అయితే ఈ సమీకృత వ్యవసాయంలో భాగంగా ఎద్దుగానుగల విశిష్టత ఏంది, వీటి పనితీరు ఎట్లుంటుంది, ఎన్నెన్ని షిఫ్ట్లు నడిపిస్తారు, ఏ ఏ రకాల నూనెలు వీలు తీస్తున్నారు అనే సంగతి తెలుసుకుందాం. నమస్తే సుధాకర్ గారు.
నమస్కారం.
మీ అందరూ అన్నదమ్ములు చేసే ప్రకృతి వ్యవసాయంలో ఈ ఎద్దుగానుగలు మీరు చూసుకుంటారా?
ఉమ్. ఆ, నేను చూసుకుంటానండి ఎద్దు గానుగలు. రోజుకు రెండు యూనిట్లు వేస్తాను. ఒక్కొక్క యూనిట్కి పదమూడు కిలోల పల్లీలు వేస్తాను. పదమూడు కిలోల పల్లీలు వేస్తే పల్లి అయినా కానీ, నువ్వులైనా కానీ, కుసుమలైనా కానీ ఏవైనా పదమూడు కిలోలు తీసుకోవాలి మనము. పదమూడు కిలోలు వేస్తే రెండు గంటలు ఆ, ఎద్దులు నడుస్తాయి. రెండు గంటలు నడిచిన తర్వాత మనకు ఒక గంట తర్వాత ఫస్ట్ నూనె వస్తుంది, రావడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఆ నూనె తీసుకొని క్యాన్లలో వేసుకున్న తర్వాత రెండు గంటల తర్వాత షిఫ్ట్ అయిపోతుంది. ఆ తర్వాత ఎడ్లకు రెస్ట్ ఇస్తాం.
ఇది పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
మా
ఎక్కడ దీని మీద ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారా మీరు?
మాకు ముందుగా ప్రకృతి వ్యవసాయం ఉంది కాబట్టి మేము ఆలోచన చేసినాం. ప్రకృతి వ్యవసాయంలో అయితే మంచి బియ్యము, మంచి కూ- కూరగాయలు తింటున్నాం, మంచి పండ్లు తింటున్నాం.
అవును,
మరి దీనికి అనుసారంగా మనకు నూనె కూడా ముఖ్యమే కదండి. దానికోసం మేము చాలా ఆలోచన చేసినాం. ఆలోచన చేసిన తర్వాత బసవరాజు గారు, శ్రీనివాసరెడ్డి, గండేడు మండలం, జక్లపల్లి గ్రామం, మహబూబ్ నగర్ జిల్లాలో
రైట్. అవునవును, మన మనం కలిసిన రైతులే.
ఆ, మా గురువు గారండి, వాళ్ళ దగ్గర వెళ్ళి మేము ట్రైనింగ్ తీసుకున్నాం. ట్రైనింగ్ తీసుకున్నాక ఈ ఎద్దుగాను ఒకటి స్థాపించుకొని మన నూనెలు మనమే తింటే బాగుంటుంది కదా అని ఉద్దేశంతో ఎద్దుగానుగలు స్థాపించుకున్నాం.
స్టార్టింగ్ అంటే ఒకదాంతో మొదలు పెట్టారా, రెండు రెండు పెట్టేసారా?
స్టార్టింగు రెండు, ఆ, ఒక యూనిట్కైనా అంతే ఖర్చు వస్తుంది, రెండు యూనిట్లకైనా యూనిట్ ఖర్చు సపరేట్ వస్తుంది.
ఓకే.
కాకపోతే పని అంతే ఉంటుంది కదండి.
అవునవును.
కాబట్టి మా ఫ్రెండ్స్కు, మా చుట్టాలకి, వీళ్ళందరికీ సరిపోవాలని రెండు యూనిట్లు ప్రారంభం చేస్తున్నాం ఫస్ట్.
కొత్తగా పెట్టుకోవాలి అంటే దీని మార్కెట్ ఏ విధంగా ఉంది, అండ్ ఇంకోటి ఈ యూనిట్లకు ఏ విధమైన ఖర్చు వస్తుంది మనకి?
ఒక్క యూనిట్ పెట్టుకోవడానికి మనకు లక్ష యాభై వేలు ఖర్చు వస్తుందండి. ఈ ఈ ఒక్క యూనిట్ లక్ష యాభై వేలు ఖర్చు వస్తుంది. తర్వాత ఎడ్లకు సపరేటు, ఎడ్లకు ఒక డెబ్బై వేలు ఎడ్లకు ఖర్చు అవుతుంది.
ఓకే.
కానీ ఇంకో మాట ఏంటంటే ఎద్దు ఖచ్చితంగా పని చేయాలండి.
ఓకే
రోజు రోజు రెండు గంటలన్నా పని చేయాలి ఎద్దు, లేకపోతే దానికి బద్ధకం వస్తుంది, దానికి అనారోగ్యం వస్తుంది అన్నమాట.
ఓకే. మామూలుగా ఒక రైతుతోనే ఎద్దు ఉంటేనేమో దానికి అటు వ్యవసాయ పని ఉండాలి, లేకపోతే గాను ఇట్లాంటి పనులైనా ఉండాలి.
గానుగా ప- అట్లాంటి పనులన్నీ ఉండాలి.
ఒక రుచికరమైన నూనెలకు అలవాటు పడిన వాళ్ళు వీటికి ఎట్లా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అండ్ దీని మార్కెట్ అంచనా ఎట్లా వేసారు మీరు?
ఉమ్. మార్కెట్ అంచనా అంటే మేము ఫస్ట్ మొదలు పెట్టే ముందు మా ఇంట్లోకి మా ఫ్రెండ్స్ కొంతమంది అడిగిరు మమ్మల్ని, మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం మేము అంటే ఎద్దుగానుగా కూడా పెడతామని చెప్తే కొంతమంది మాకు చెప్పిర్రు, మాకు కూడా ఆయిల్ కావాలి, మాకు కూడా ఆయిల్ కావాలని. దాంట్లో భాగంగా ఎంతమంది ఉన్నారు, ఆ ఇంతమంది మనం అందియగలుగుతాం అనే ఉద్దేశంతో మేము రెండు గానుగలు ప్రారంభం చేసినాం ఫస్ట్.
ఓకే.
వాళ్ళకి గాను ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎక్కువ అయితే మిగులుతలేదు నూనె, సరిపోతుంది అందరికీ.
ఓకే.
దాని తర్వాత మేము అమ్మ అమ్మనికి ప్రయత్నం చేస్తాం.
వ్యవసాయ రంగంలోకి అడుగు పెట్టాలంటే ఆదాయం చూస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు ప్రకృతి వ్యవసాయం మీద ఒక ఆదాయం ఉంటుంది, ఇట్లాంటి అదనపు ఆదాయ వనరులు ఇవి.
అవును,
అంటే వీటిలో ఎట్లుంది సుమారు?
సుమారు దీంట్లో నెలకు ఒక ముప్పై వేల వరకు ఆమ్దాని ఉంటుందండి, మిగులుతుంది.
ఓకే, మనం చేసుకునే
మనం చేసుకునే దాన్ని బట్టి ఇంటి ఒక ఇంటి వాళ్ళు శ్రమ చేస్తే ఒక ముప్పై వేల వరకు ఉంటుందండి.
ఓకే.
ఒక గా ఒక గానుగ దగ్గర పని వాళ్ళని పెట్టి ఒక గానుగ మనం చేసుకుంటే అది దానికి పోయినా ఇది మనకు మిగులుతుంది.